పరకాల నియోజకవర్గం నడికుడ మండలం వెంకటేశ్వరపల్లి గ్రామం వివిధ పార్టీల నుండి భారతీయ జనతా పార్టీలోకి భారీగా యూత్ చేరికలు. హన్మకొండ జిల్లా నడికుడ మండలం వెంకటేశ్వరపల్లి గ్రామం ఆకులరాజు నవీన్ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీలోకి భారీగా యూత్ చేరికలు. బీజేపీ రాష్ట్ర నాయకులు, పరకాల నియోజకవర్గం contested MLA doctor Pagadala Kaliprasadarao Bharatiya Janata party కండువా కప్పి వెంకటేశ్వరపల్లి గ్రామ యూత్ ని ఆహ్వానించారు. పార్టీలోకి చేరిన వారు కన్నబోయిన కుమార్, మందోటి తిరుపతి, పక్క తిరుపతి, మందోటి పవన్, మందోటి రాజు, గాజుల వెంకటేష్, మందోటి సాయి, పెండ్యాల నాగరాజు, పక్కరాజు, గంటా అంజయ్య, కడారి తిరుపతి, మహమ్మద్ హమీద్, పొన్నాల శివ తదితరులు పార్టీలోకి చేరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఎరకల దివాకర్, మండల ఉపాధ్యక్షులు జాల ఇంద్రసేనారెడ్డి, మోతే మధుసూదన్ రెడ్డి, మండల ప్రధాన కార్యదర్శులు గోనెల కోటేశ్వర్, దండు సురేష్, వెంకటేశ్వరపల్లి గ్రామ శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ జగన్, కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి రవీందర్ యాదవ్, బీజేవైఎం మండల అధ్యక్షులు సుధీర్, నియోజకవర్గ social media convener Praveen, senior నాయకులు సల్పుల సురేష్, దేవేందర్ రెడ్డి, కుమారస్వామి, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మందోటి పవన్, మందోటి రాజు, గంట అజయ్ కుమార్, పాక రాజు, కొడారి తిరుపతి, మహమ్మద్ హమీద్, మహమ్మద్ హమీద్, శివ, అదేవిధంగా బత్తిని మొగిలి, బైరి సదానందం, మెరుగు మేను రమేష్. ఏం కాదురా.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, డాక్టర్ పగడాల కాళీప్రసాదరావు గారి నాయకత్వం, డాక్టర్ పగడాల కాళీప్రసాదరావు గారి నాయకత్వం, డాక్టర్ పగడాల కాళీప్రసాదరావు గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై! బీజేపీ జై! బీజేపీ జై!
भारत माता की जय।
ఈరోజు వెంకటేశ్వరపల్లి గ్రామం లోపల వివిధ పార్టీలు బీఆర్ఎస్, కాంగ్రెస్ నుండి పెద్ద సంఖ్యలో బీజేపీలో చేరడం జరిగింది. వాళ్ళందరికీ బీజేపీ తరఫున నమస్కారాలు అండ్ సుస్వాగతం. ఈ వెంకటేశ్వరపల్లి గ్రామం అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఎందుకంటే ఈ గ్రామం పరకాల నియోజకవర్గానికి సెంటిమెంటు మరియు వాస్తు ప్రకారం ఇది తూర్పులో ఉంటుంది. అందుకే ఈ గ్రామం రావడం జరిగింది. అలాగే మొన్న పోయినసారి జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఈ గ్రామం నాకు మెజారిటీ ఇచ్చింది. వాళ్ళందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఆకుల రాజు, ఆకుల నవీన్ గారి ఆధ్వర్యంలో కూడా పదుల సంఖ్యలో కార్యకర్తలు చేరడం, వందల సంఖ్యలో ఓటర్లు ఈరోజు బీజేపీ పార్టీ చేరడం జరిగింది. ఒక మంచి పరిణామం ఇది. వాళ్ళందరూ స్వచ్ఛందంగా గత నెల రోజుల నుంచి నన్ను ఫోన్ చేసి, సార్ మీరు రావాలి సార్, మేము చేరుతామన్నారు. వాళ్ళు స్వచ్ఛందంగా మమ్మల్ని పిలిపించుకొని ఈ రోజు ఒక అధికార పార్టీలకు వెళ్ళి ఒక బీజేపీలో చేరడం అనేది ఒక చిన్న విషయం కాదు. ఈ రోజు అధికారమే పరమావధిగా, అధికారం ఎటువైపు ఉంటే అటువైపు ఉన్న ఈ రోజుల్లో ముఖ్యంగా యువత చూడండి, పదుల సంఖ్యలో యువత అధికార పార్టీని కాదని బీజేపీలో చేరుతున్నారంటే బీజేపీ పార్టీకి ఒక గొప్పతనం మీ అందరికీ అర్థమవుతుంది. ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి కావాల్సింది జాతీయవాదం, ఈ దేశాన్ని కాపాడుకున్న పార్టీలు కావాలి. నేను మొదటి నుంచి చెప్తున్నా, ఈ దేశాన్ని కాపాడాలన్నా, ఈ దేశం సమగ్రాభివృద్ధి జరగాలన్నా, ఈ దేశం ప్రపంచంలో ముందు పోవాలన్నా కూడా ఒక బీజేపీ పార్టీతో సాధ్యం. అది ముఖ్యంగా ప్రజలు గుర్తిస్తున్నారు. యువకులు వీళ్ళందరూ గుర్తించి వాళ్ళు స్వచ్ఛందంగా చేరిండ్రు. నిజంగా ఈ రోజు నా జీవితంలో మర్చిపోలేని రోజు. ఎందుకంటే ఇంకా ఎలక్షన్ల గురించి కాదు ఇప్పుడు వాళ్ళు చేరింది. ఎలక్షన్లకు 3.5 ఏళ్ళు ఉన్నాయి. అయినా కానీ సార్ మీతోని మేము పనిచేస్తాం, మీ బీజేపీ పార్టీలో చేరుతాం. వాళ్ళు ఒక్కడే నాకు చెప్పారు నిన్న ఫోన్ చేసి, మాకు బీజేపీ పార్టీ నుంచి అత్యంత ఇష్టం సార్. మోడీ గారి, అమిత్ షా గారి ఆధ్వర్యంలో బీజేపీ పార్టీ దేశానికి చేస్తున్న సేవలు అమోఘం, అద్భుతం. ఈ దేశం అన్ని రంగాలు అభివృద్ధి చెందాలంటే బీజేపీతో అనుకుంటున్నాం సార్. కావాలని మేము ఈరోజు ఎలాంటి వాటికి షరతులు లేకుండా వాళ్ళు బీజేపీ పార్టీ చేరి నిజంగా వాళ్ళందరికీ పేరు పేరున రెండు నేను చేతులు ఇచ్చి నమస్కరిస్తున్నాను. ఈరోజు.